పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం వీరాపురం గ్రామంలో దారి దోపిడీ ఘటన కలకలం రేపింది. దాచేపల్లి పట్టణానికి చెందిన ఇద్దరు మహిళలు రోజువారీ వ్యవసాయ కూలీ పనుల నిమిత్తం వీరాపురం గ్రామానికి వెళ్లారు. ఆటోలో వెళ్లి అక్కడి నుంచి పొలానికి నడిచి వెళ్తున్న సమయంలో ఇద్దరు దుండగులు మహిళలను అడ్డగించారు. కత్తులతో చంపుతామని బెదిరించి వారి వద్ద ఉన్న బంగారు నాంతాడు, లాకెట్ మరియు సెల్ ఫోన్ను లాక్కుని పరారయ్యారు. సమాచారం అందుకున్న పిడుగురాళ్ల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దుండగుల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
ఇద్దరు ఇద్దరు వచ్చి ఇంకా రోడ్డు పీక్కుండ్రు. నా మెల్ల ఏం లేదు పెన్నా నల్లపూసలు తెంచి ఇంకా అటు పడేసిపోయారు. ఇంకా రాలే, ఇలా గట్టి రాలా.
నా దగ్గర ఇస్తువా ఇవాళ నువ్వు ఈ పోతే నువ్వు కొట్టాను మెల్ల చూపించిన, మరి ఇంకేం చేస్తావు? కొడుతూనే
ఇస్తారు, కొడుతురు కూడా, వాళ్ళకి అవసరం అలా.
కత్తి చూపించి నోరు మూసుకో గట్టిగా.
చేని పెట్టుకుడు బంగారం వద్దని చెప్పావు నీకు, చెప్పా కూడా తల్లి.